హాయ్ ఎవ్రీవన్, మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే ఈ శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతంని చేసుకున్నాము. సో వరలక్ష్మి వ్రతానికి మనకి ఏమేమి కావాలి, అసలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ముందు నైట్ అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మనకి పొద్దునే టైం సరిపోదు కాబట్టి మనం ఏవైతే గుమ్మాలకి మాల కట్టాలనుకుంటున్నామో లేకపోతే దేవుడికి పూలు వేయాలనుకుంటామో అవన్నీ మనం ముందు రాత్రే కట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పొద్దున కల్లా మనకి ఫ్రెష్గా కూడా ఉంటాయి. సో నేను ఇక్కడైతే గుమ్మాలకి బంతి పూలు అండ్ అలాగే అమ్మవారి కలసానికి వేయడానికి చామంతి పూలు, గులాబీ పూలు కలిపి మాలలాగా చేశాను. అలాగే మనము పూజలోకి ఏ సామాన్లు అయితే మనము వాడాలి అనుకుంటామో మన పూజలోకి వెండి సామాన్లు అవంతా మనం ముందు రాత్రి అవన్నీ కూడా శుభ్రపరచుకుంటే పొద్దున కల్లా మనకి ఈజీగా ఉంటుంది మనం అమ్మవారిని తయారు చేసి పెట్టేసుకోవడం అవంతా కూడా. తర్వాత మనము శనగలు అనేవి నానేసుకోవాలి, రాత్రిపూటే నానేసుకో నానేసుకోవాలి. ఎందుకంటే మనం వాయినాల్లో అవన్నీ మనం శనగలే ఇస్తాము, అవి నానాలంటే టైం పడుతుంది కాబట్టి మనం రాత్రి అవంతా కూడా నానేసుకోవాలి. అలాగే మనం ఏమైనా పిండి వంటలు చేయాలనుకుంటున్నాము, వాటికి సంబంధించిన మినపప్పు కానీ అవన్నీ కూడా మనము మినపగుళ్ళు అవన్నీ కూడా ముందు రాత్రి అవన్నీ నానేసుకోవాలి. సో that మనం పొద్దున్నే లేచి అవన్నీ రుబ్బుకొని మనం పిండి వంటలు అవన్నీ ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ డే వ్రతం రోజు అయితే నేను పొద్దున్న ఐదింటికి అయితే లేచేసాను, ఎందుకంటే ఆల్మోస్ట్ నేను అన్ని నైటే సెట్ చేసేసుకున్నాను కాబట్టి. అండ్ ఇది మా ఇంటి ముందే పారిజాత చెట్టు ఉంది, సో ఆ పూలన్నీ కూడా తెంపుకుంటున్నాను, ఎందుకంటే దేవుళ్ళకి చాలా ఇష్టం కదా. సో అలాగే ఇక్కడ ఏమైతే పూలు మనకు అవసరమో అవన్నీ కూడా తెంపేసుకొని మనం పూజకైతే సిద్ధం చేసేసుకుంటున్నాం. ఇంకా మనకి పండగలు అంటే మెయిన్గా మనము గుమ్మానికి పసుపు రాసి నీట్గా బియ్యపిండితో ముగ్గేసుకొని కుంకుమ పెట్టి చేస్తాము. ఇంకా అలాంటిది వరలక్ష్మి వ్రతం అంటే మనం ఇంకా ఎంత బాగా మన గుమ్మాన్ని అయితే రెడీ చేసుకుంటాము. సో మనకి ముందుగా మనము మనకుండే గుమ్మాలని కానీ తులసి కోటని అన్నీ మనము మంచిగా పసుపు రాసి వాటన్నిటిని అలంకరించుకోవాలి.
ఇంక ఇప్పుడు మనం అమ్మవారిని పెట్టడానికైతే ఇంక మనం పీఠాన్ని అయితే సిద్ధం చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఒక పీటను తీసుకొని దాని మీద మొత్తం పసుపు రాసి అలాగే బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ బియ్యపిండితో అలంకరణ అయితే చేసుకున్నాను. సో ఇక్కడ మనం అమ్మవారికి కలసం అనేది మనకి వరలక్ష్మి వ్రతంలో చాలా ప్రాముఖ్యత. కొంచెం కలసం లేని వాళ్ళు మన ఈ స్టెప్ని అనేది వాళ్ళు ఇగ్నోర్ చేసేయచ్చు. ఒకవేళ కలసం ఉన్న వాళ్ళైతే కనుక ఇలా కలసానికి మనము నీట్గా పసుపుతో అలాగే గంధము కుంకుమతో అలంకరించుకొని ఇక్కడ కొంతమంది పసుపు కొమ్ముతో అయినా తోరణం కడతారు, లేకపోతే పువ్వుతో అయినా మనం కట్టుకోవచ్చు. అలాగే మనం కలసంలోకి మన ఆనవాయితీ బట్టి కావాల్సినవన్నీ అందులో వేసుకోవచ్చు, పసుపు కుంకుమ నాణ్యము అవన్నీ. తర్వాత మనం అమ్మవారికి ఇక్కడ మనం బియ్యం పోసి బియ్యంలో అమ్మవారిని మనం అయితే కూర్చోపెట్టుకోవాలి. సో మనం అమ్మవారికి అయితే ఇక్కడ మనం కొత్త జాకెట్ పీస్ అనేది మనం యూజ్ చేయాలి. సో దానికి కూడా కొంచెం గంధము కుంకుమ పెట్టేసి అలాగే మనం అమ్మవారికి ఏ కొబ్బరికాయ అయితే పెడతామో దాని మీద మొత్తం మనం పసుపుతో అలంకరించుకోవాలి. సో అదంతా పసుపుతో రాసుకొని మనం కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ అమ్మవారిని కూడా రెడీ చేసుకున్న తర్వాత కలసంలో పెట్టినప్పుడు ఇక్కడైతే నాకు చాలా హైట్ అనిపించేసింది. సో అందుకే ఇంకా పీట తీసేసి ఓన్లీ ప్లేట్లోనే అమ్మవారిని పెట్టుకొని అక్కడే కింద ముగ్గు వేసుకొని సెట్ చేసుకున్నాను. సో ఇలా అయితే నేను అమ్మవారిని అయితే రెడీ చేసుకున్నాము. పూజ కావాల్సినవన్నీ నేను మీకు ఒకసారి చూపిస్తాను. పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, అలాగే ఆచమ్యానికి నీళ్లు, దానికి పాత్ర, అలాగే మనం కలసానికి అమ్మవారు పెట్టిన కలసం కాకుండా ఇంకా సపరేట్గా ఇంకొక కలసము, అలాగే మనం ఏకహారతితో మన కుందులను అయితే వెలిగించాలి దీపాలని. అలాగే మనం హారతి ఇవ్వడానికి సపరేట్గా పెట్టుకోవాలి. అగరబత్తులు, వినాయకుడికి బెల్లము, సాంబ్రాణి, అలాగే అమ్మవారికి మనము కొబ్బరికాయ కొడతాము దానికి, అలాగే తాంబూలము, మళ్ళీ మనం చదివేటప్పుడు మనకి పుస్తకాలు అవి ఉండాలి కదా అమ్మవారి కథ అవన్నీ చదువుకోవడానికి ఆ బుక్స్ కూడా మనం రెడీగా పెట్టుకోవచ్చు. పూలు, అలాగే మనకి వక్కలు, తమలపాకులు, పసుపు కుంకుమ అవన్నీ మనం అమ్మవారికి సమర్పించడానికి అన్నీ మనం దగ్గర పెట్టుకోవాలి. పంచామృతము, తోరణాలు, అలాగే మనం పంచామృతం అమ్మవారికి పెట్టడానికి, అండ్ మనం ఇప్పుడు చీరలు పెట్టాలనుకునే వాళ్ళు అమ్మవారికి బట్టలు అవన్నీ కూడా మనం రెడీగా సెట్ చేసుకోవాలి. మనం అన్నీ దగ్గర పెట్టుకోవడం వల్ల పూజ టైంలో మళ్ళీ మనం లేచి వాటన్నిటి కోసం తీసుకోవాల్సిన అవసరం ఉండదు, అన్నీ మన దగ్గరే ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే ఇక్కడ మనం వినాయకుడికి షోడశోపచార పూజ అయిపోయిన తర్వాత మనం అమ్మవారి పూజ అనేది మొదలు పెట్టుకోవచ్చు. మన దగ్గర ఉండే బంగారు రూపు కానీ లేకపోతే వెండిది నాణ్యాలు కానీ ఏవైనా సరే అమ్మవారి రూపంగా మనము భావించి వాటికి మనము పూజ అనేది ప్రారంభించవచ్చు. సో నేనైతే ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే తీసుకున్నాను, వెండిది. దీనికి పంచామృతంతో స్నానం చేపించిన తర్వాత మళ్ళీ శుద్ధోదక స్నానం చేసి అమ్మవారి పూజను అయితే మొదలు పెట్టుకున్నాము. సో ఇవన్నీ మేమైతే ప్రసాదంగా అమ్మవారికి సమర్పించాము. మనం అమ్మవారికి తాంబూలంలో శనగల్ని కూడా పెడతాం అన్నమాట. సో అవన్నీ కూడా మనం చూసుకోవాలి అమ్మవారికి పెట్టేటప్పుడు. సో ఇదండి మా పూ మా వరలక్ష్మి వ్రతం పూజ. మీ అందరు ఎలా చేసుకున్నారు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మనము మనస్ఫూర్తిగా అమ్మవారికి ఒక్క పువ్వు సమర్పించుకున్నా కూడా సరిపోతుంది. సో మనము ఎంత భక్తి భావనతో అమ్మవారిని కొలిచామనేది ఈ వరలక్ష్మి వ్రతంలో మనకి చాలా ప్రాముఖ్యత. సో ఇదండి మా వ్ర మా వ్రతము విధానము, మేము ఎలా చేసుకున్నాం అనేది. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.